వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో వారికి సన్మానం చేయాల్సిందిగా స్ఫూర్తి కమిటీ సభ్యులను, అదేవిధంగా అన్ని సంఘాల యొక్క ప్రతినిధులను ఆహ్వానిస్తున్నాం. ఎంపీపీఎస్ ఆసిఫ్ నగర్లో వీరు రిటైర్ కావడం జరిగింది. బావుపేట.
జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. కమ్ముకున్న చీకట్లను తరిమే కాంతి కిరణమే గురువు. ఆశయ సాధన సంగ్రామంలో ఆయుధమేగా గురువు. జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు. జగతికి మూలం గురువు, ప్రగతికి మార్గం గురువు.
నేను మొన్న థర్టీ ఫస్ట్ ఆగస్ట్ రోజు ఎల్ఎఫ్ఎల్హెచ్ఎంగా రిటైర్ అయ్యాను రిటైర్ అయ్యాను ఆసిఫ్ నగర్ నుండి. మా స్వగ్రామం వచ్చి చందుర్తి మండలం మల్యాల్. శరత్ భాయ్ చెప్తున్న ఆ స్కూల్ ఏదైతే ఉందో అది మన వల్ల ఆ రూపంకి వచ్చింది. కేవలం అంటే మన వెల్మా కమ్యూనిటీ వల్లనే. స్పె స్పెషల్గా ఆ ప్లేస్ కూడా దాదాపు ఒక త్రీ ఏకర్స్ ఉంటుంది. జబర్దస్త్గా తీసుకునే స్కూల్కి ఇవ్వడం జరిగింది ఎయిటీ సెవెన్ ఎయిటీ ఎయిట్ ఆ ప్రాంతాల్లో. ఇప్పుడున్న ఆ కన్స్ట్రక్షన్స్ మొత్తం కూడా మనం చేసినవి అవి. ఆ రూప దాన్ని అంటే ఆ స్కూల్ని ఒక రూపానికి తీసుకొచ్చింది అప్పుడు. అలాగే నేను పనిచేస్తున్న ప్రతి పాఠశాలలో కూడా, ఎక్కడంటే నేను గతంలో పనిచేసిన పాఠశాల కానీ ప్రస్తుతం పనిచేస్తున్న పాఠశాలలో కానీ నేను పోయినప్పటికీ నేను వచ్చేసరికి దాదాపు ప్రతి పాఠశాలలో స్ట్రెంత్ డబుల్. ఇప్పుడు లాస్ట్ నేను ఆసిఫ్ నగర్ వచ్చింది జస్ట్ టూ ఇయర్స్ బ్యాకే థర్టీ ఫైవ్ ఉండే స్ట్రెంత్, ఈ సంవత్సరం సెవెంటీ. అంతకుముందు చందుర్తి మండలం కృష్ణంపేటలో పనిచేసినప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు అది మూసివేత దశకు చేరుకున్న స్కూలు ఈరోజు డెబ్బై మందితో రెగ్యులర్గా నడుస్తుంది. కాకపోతే మా మేము చేసిన కృషి వల్ల అక్కడ హై స్కూల్ మాత్రం విజయవంతంగా మూతపడ్డది. కారణం ఏంటంటే వీళ్ళకు ఛాలెంజ్ చేస్తూ ప్రైవేట్ వెళ్ళిన పిల్లల్ని తీసుకుని వాళ్ళందరికీ గురుకుల ఎగ్జామ్స్ రాయిస్తూ ప్రతి సంవత్సరం అసలు ఫిఫ్త్ క్లాస్ ఉండదు ఆ స్కూల్లో. సో ఫిఫ్త్ క్లాస్ లేకపోవడం వల్ల సిక్స్త్ అనేది ఇంక ఉండదు, హై స్కూల్ అనేది అలా మూతపడ్డది. కాకపోతే అట్లే ఉంటే అటు హై స్కూల్ మూతపడి ఇటు ప్రైమరీ స్కూల్ మూతపడి రెండు మూతపడు. దాని నుంచి అంటే ఇట్లా మరి మీరు సోదర మిత్రులు చెప్పినట్టుగా మరి మనం ఎక్కడ పనిచేసినా మన వెల్మా ఉపాధ్యాయులుగా ఆ పాఠశాల అభివృద్ధికి కానీ ఆ కమ్యూనిటీ అభివృద్ధి కానీ మన సాధ్యమైనంత వరకు మనం కృషి చేస్తాం. అది అలా అవకాశం మరి మనం అందిపుచ్చుకునే వాళ్ళమే మనం. ఈ కార్యక్రమం ఇటు మంచి కార్యక్రమం మరి సన్మానం చేయాలన్న కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ ఉపాధ్యాయ సోదరులందరినీ కలుసుకునే అవకాశం కల్పించిన స్ఫూర్తి కమిటీ వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
కన్నవారి కన్నా ఉన్నత భావములే కలిగి చేతి కందిన శిలను బులిత శిల్పంగా తను మలచి విద్యా వివేకము విలువలనెన్నో బోధించి మానవతకు సంపూర్ణతనిచ్చే మాధవుడే కద గురువు.